balakrishna నటసింహం balakrishna అంటే తెలియని తెలుగు సినీ అభిమానులు ఉండరు. ఏదైనా ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసేస్తారు బాలయ్య. 6 పదుల వయసు దాటినా కూడా నేటికి ఆయన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. బాలయ్య సినిమాలోనే కాదు, రాజకీయాల్లో కూడా స్టార్ అనిపించుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి తన సత్తా ఏంటో నిరూపించుకున్నాడు. ఇంత సక్సెస్ఫుల్ పొలిటీషియన్గా రోజు రోజుకు ఎదుగుతున్న బాలయ్యకు సరైన గుర్తింపు లభించలేదని ఆయన అభిమానులు కొంత నిరుత్సాహంతో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తరువాత కూటమి అభ్యర్థులు మంత్రులుగా ప్రమాణం చేయడం ద్వారా కొత్త ప్రభుత్వాన్ని అధికారికంగా అమల్లోకి తెచ్చారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరపున గెలిచిన కీలక నేతలను మంత్రి పదవి వరించింది. అయితే ఇప్పటికే 3 సార్లు ఘన విజయం సాధించిన నందమూరి బాలకృష్ణకు మంత్రి పదవి దక్కకపోవడం అభిమానులు నిరాశ గురిచేసింది. బాలయ్యకు పదవి దక్కకపోవడం గురించి ఇప్పుడు మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నందమూరి వంశంలో ఏకైక రాజకీయ వారసుడిగా balakrishna పాలిటిక్స్లో కొనసాగుతున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి ప్రచారంలో ఎప్పుడు ముందున్నాడు. పార్టీని ముందుకు నడిపించడంలో తనదైన శైలిలో సేవలు అందించారు. అటు రాజకీయాల్లో ఇటు సినిమా రంగంలో ఎదురులేని వ్యక్తిగా తన సత్తాను చాటుకున్నారు. ఇక స్వర్గీయ ఎన్టీఆర్ వారసుడిగా బాలయ్య హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మూడోసారి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. రెండోసారి మాత్రం జగన్ ప్రభంజనాన్ని జయించి ఎమ్మెల్యేగా గెలిచి తన పవరేంటో చూపించాడు. అదేవిధంగా మూడోసారి బంపర్ మెజార్టీతో హ్యాట్రిక్ సాధించారు. హిందూపురం నియోజకవర్గం నుంచి ఎన్నికైన బాలయ్యకు ఈసారి మంత్రి పదవి దక్కుతుందని ఆశించారు. ఎన్టీఆర్ కుటుంబం నుంచి మంత్రిగా వస్తారని అభిమానులు ఆశించారు. కానీ చివరికి రెండోసారి కూడా మొండి చేయి చూపించారనే వాదన వినిపిస్తోంది. బాలయ్యకు పదవి దక్కకపోవడంతో ఫ్యాన్స్ నిరాశకు గురయ్యారు. తొలిసారి గెలిచిన పవన్ కళ్యాణ్, నారా లోకేష్ మంత్రి పదవిని దక్కించుకున్నారు. గత 3 పర్యాయాలుగా గెలిచిన బాలయ్యకు మాత్రం మంత్రి పదవిని చేపట్టేందుకు అర్హత లేదా అని ఈ సందర్భంగా ఆయన ఫ్యాన్స్ కొంచెం నిరాశకు గురవుతున్నారు. ఈసారి కేంద్ర ప్రభుత్వంలో పురంధరేశ్వరికి కూడా మంత్రి పదవి దక్కకపోవడం గమనార్హం. సామాజిక సమీకరణాలు ఒకే కుటుంబంలో ముగ్గురు కేబినెట్లో ఉంటే తప్పుడు సంకేతాలు వెళ్తాయని చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో కూడా బాలయ్య క్రియాశీలకంగా పనిచేశారు. హిందూపురం నుంచి ఉత్తర కోస్తా వరకు పర్యటనలు చేసి కూటమి గెలుపులో సేవలందించారు. బాలయ్య కృషి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అని మరికొందరు భావిస్తున్నారు. కేబినెట్లో పదవి దక్కకపోయినా మరేదైనా గౌరవప్రదమైన పదవి బాలయ్యకు చంద్రబాబుకు అప్పగిస్తారని అందరూ భావిస్తున్నారు.